Kalki సీక్వెల్ నుంచి దీపిక తప్పుకుందా లేక తప్పించారా అనే చర్చ ఓవైపు నడుస్తుండగానే ఈ మూవీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ నుంచి వచ్చిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు throughout India hot topic అవుతోంది. దీపిక వైపే అందరూ వేలెత్తి చూసేలా చూపించేలా చేస్తోంది. నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన pan India cinema Kalki two eight nine eight A D ఎన్నో అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అందులోనూ సుమతి క్యారెక్టర్ చేసిన దీపికకు మంచి అప్లాజెస్ తెచ్చిపెట్టింది. అయితే ఈ మూవీ పార్ట్ టూలో కూడా దీపిక క్యారెక్టర్కు ఇంపార్టెన్స్ ఉందనే విషయం తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈ సినిమా షూటింగ్ షెడ్యూల్ మొదలవుతుందనే న్యూస్ వస్తున్న నేపథ్యంలోనే దీపిక తమ సినిమా నుంచి తప్పించినట్టు ఓ న్యూస్ అఫీషియల్గా బయటికి వచ్చింది మేకర్స్ నుంచి. Kalki two eight nine eight A D first పార్ట్లో దీపికతో సుదీర్ఘమైన ప్రయాణం చేసినప్పటికీ దాని సీక్వెల్లో దీపిక నటించరని వైజయంతి మూవీస్ తమ పోస్ట్లో రాసుకొచ్చింది. అయితే గొప్ప టీంతో కల్కి సీక్వెల్ మీ ముందుకు వస్తుందని నిర్మాణ సంస్థ వెల్లడించింది. ఇక్కడి వరకు బాగానే ఉన్నా తాజాగా ఈ మూవీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ చేసిన ట్వీట్ ఇప్పుడు ఫిల్మ్ ఫెటర్నిటీలో సంచలనంగా మారింది. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో కృష్ణుడి ఎంట్రీ సీన్ను తన ఎక్స్లో పోస్ట్ చేశాడు నాగ్ అశ్విన్. అందులో కర్మను ఎవరూ తప్పించుకోలేరు, నీ కర్మను నువ్వు అనుభవించాల్సింది అని అశ్వత్థామకు కృష్ణుడు చెప్పే డైలాగ్ ఉంది. దీన్ని షేర్ చేస్తూ ఆయన ఓ ఆసక్తికర క్యాప్షన్ పెట్టారు. జరిగిన దాన్ని ఎవరూ మార్చలేరు, కానీ ఆ తర్వాత ఏం జరగాలో మీరు ఎంచుకోవచ్చు అని రాసుకొచ్చారు. దీంతో ఈ టాలెంటెడ్ దర్శకుడు దీపికను ఉద్దేశించే ఈ పోస్ట్ పెట్టారని నెటిజన్లు చర్చించుకుంటున్నారు.